Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్లో వచ్చేసి different types of latest collection ఉన్నాయండి, అవన్నీ చూపించేస్తాను. సారీ, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ వచ్చేసి మనకి పట్టు టైప్ శారీస్ అండి, చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది క్లాత్. ఆఫర్లో ఉన్నాయండి ఈ శారీస్. వన్ ఆర్ టూ పీసెస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఆఫర్లో పెట్టాం, థర్టీన్ హండ్రెడ్ పైన సేల్ చేసామండి ఈ శారీస్ అయితే. ఇది చూడండి, మనకి క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. వెయిట్ కూడా పెద్దగా ఉండదండి, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంటుంది అంతే. లైట్ వెయిట్ శారీస్ ఇవి బాగా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే లీఫీ డిజైన్ తో వచ్చేస్తుంది, ఈ విధంగా వస్తుంది. మంచి ఎల్లో కలర్, పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది, టెన్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్, సాఫ్ట్, స్మూత్ గా ఉంది క్లాత్ కూడా. ఆఫర్ ప్రైజెస్ లో ఉంది. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోని అయితే. ఫస్ట్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి మంచి రిచ్గా పళ్ళు వచ్చేసింది. చాలా సాఫ్ట్ గా, స్మూత్ గా, లైట్ వెయిట్ లో ఉంటుంది శారీ అయితే మాత్రం. చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ జకార్డ్ వచ్చేస్తుంది ఈ విధంగా. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా వన్ మీటర్ పైన వచ్చింది. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఉందో, మంచి షైనీగా ఉంది, చాలా బాగుంది. సిల్వర్ సిల్వర్ టిష్యూ అండి, సిల్వర్ టిష్యూ కలర్స్ ఇందులో చాలా బాగుంది చూడండి. ఎల్లో కలర్ వచ్చేసింది మనకి. ఈ పెళ్లిళ్ళకి, ఫంక్షన్స్ అట్లా పెట్టుబడులు కూడా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. థర్టీన్ హండ్రెడ్ పైన సేల్ చేస్తున్నామండి ఈ శారీస్. ఇప్పుడు ఆఫర్ ప్రైజెస్ లో లెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ లోనే ఉంది. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరికైనా కావాలంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే ఉంది. లెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, పదకొండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ పదకొండు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇవి శారీస్ అండి, ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి మనకి పై వైపు చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చేసి లాంగ్ బార్డర్ వస్తుంది, లెంత్ బార్డర్. మిడిల్ పార్ట్ అంతా బుటీ డిజైన్ వచ్చేస్తుంది. విస్కో జార్జెట్ శారీస్ సాఫ్ట్ గా ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇట్లాగా ఇదంతా ఏంటంటే వీవింగ్ వస్తుంది చూడండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇదంతా ఇట్లా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదండి, వీవింగ్ వస్తుంది. అండ్ డ్రై వాష్కి ఇవ్వాలండి, ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్కి ఇవ్వాలి. ఇది చూడండి, డ్రై వాష్ శారీస్ ఇవి. ఇలా వస్తుంది శారీ, పర్పుల్కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఈ విధంగా ఉంటుంది. శారీకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ అయితే కంటిన్యూ ఉంటుంది. ఇలా చూడండి, ఈ విధంగా వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, విత్ థ్రెడ్ లైన్స్ అండ్ సీక్వెన్స్తో వస్తుంది, జీరో సీక్వెన్స్. ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
వీటి కాస్ట్ వచ్చి eight double nine free shipping అండి. Only eight eight double nine free shipping, ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికి నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇవి కొంచెం ఆఫర్ ప్రైజెస్ అనుకోవచ్చు మీరు, కొత్త స్టాకే కానీ ఆఫర్లో పెట్టాం. Eight double nine free shipping, eight double nine free షిప్పింగ్లో ఉన్నాయండి. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డార్క్ బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీస్ ఇంకా అన్ని ఓపెన్ చేయట్లేదండి. విస్కో జార్జెట్ శారీస్ ఫోల్డింగ్స్ పోతే బాగోవు ఇవి. చూడండి ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా. పళ్ళు సపరేట్ రాదు ఇది. చూడండి డార్క్ బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్, ఇది బ్లౌజ్ వస్తుంది. Eight double nine free షిప్పింగ్లో ఉన్నాయి. ట్యాజిల్స్ నీట్గా వచ్చేసినాయి. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషను ఇలా. ఇది బ్లౌజ్. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఏ నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి మంచి డార్క్ పింక్ వచ్చింది. దీనికి నావీ బ్లూ కాంబినేషన్ వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా లైట్ వెయిట్ లో లైన్స్ డిజైన్ తో పాటు సీక్వెన్స్ కూడా వచ్చేసింది. జీరో సీక్వెన్స్ వచ్చింది. సాఫ్ట్ గానే ఉంటుంది క్లాత్ అయితే. దీనికి పర్పుల్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ గ్రీన్ కి ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్, పర్పుల్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. కలర్స్ అయితే డిఫరెంట్ గా వచ్చినాయండి, చాలా బాగున్నాయి కలర్స్. ఇది చూడండి ఇలా వచ్చేసింది. ఇది blouse. Only eight double nine అండి. Eight double nine free shipping, ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. పర్పుల్కి ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఓకే ఇలా తీసుకోండి. ఇవి డబల్ వచ్చింది ఈ colour. Eight double nine free shipping అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మనకి జంగిల్ థీమ్ శారీస్లో ఇవి వచ్చేసినాయి అండి. జంగిల్ థీమ్లో రెప్లికాస్ వచ్చేసినాయి మనకి. మనం ఆల్రెడీ త్రీ టైప్స్ చేసాము ఇందులో, ఇది థర్డ్ టైప్ అండి. ఇది రెప్లికాస్ చేసాము మనం. సిక్స్టీన్ హండ్రెడ్లో ఒకటి చేసాము, నైన్ ఫిఫ్టీలో ఒకటి చేసాము. ఇది వచ్చేసి ప్రైస్ చాలా తక్కువ, ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు. ఇది ఏం ప్రాబ్లం ఉండదు. ఆరు వందల ఇరవై రూపాయలు అండి, ఓన్లీ ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, మనకి ప- పళ్ళు వచ్చేటప్పటికి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బుటీ డిజైన్ లో వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ వన్ మీటర్ వరకు వచ్చిందండి. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో నెంబరే ఉంటుంది. PhonePe, Google pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్. ఇది చూడండి, కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. ఈ గ్రీన్ వచ్చేసి మనకి డిఫరెంట్ కలర్ ఇది. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. మిషన్ వాష్ చేసేసుకోవచ్చు. డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆరు వందల ఇరవై రూపాయలేనండి. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్. సేమ్ శారీ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ అండి. ఇది ఇలా వస్తుంది పింక్ కలర్. గ్రీన్ కలర్ ఇది. ఛానల్లో గివ్ అవే కూడా ఉందండి, పార్టిసిపేట్ చేయండి. ఫోర్ ఫైవ్ శారీస్ పైన సేల్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాకు వాట్సాప్లో ఒకసారి హాయ్ పెట్టండి, మీ నేమ్స్ కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ తీసే గివ్ అవే నుంచి మీ మీ నేమ్స్ కూడా యాడ్ చేస్తామండి ఖచ్చితంగా. ఇది చూడండి, డార్క్ రెడ్ కలర్ వచ్చింది. ఓన్లీ ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది. బ్లౌజ్ వన్ మీటర్ వరకు వచ్చింది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. సో ఏం ప్రాబ్లం ఉండదు. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది కాబట్టి. ఇది వచ్చేసి లావెండర్ వచ్చింది మనకి. ఎయిట్ కలర్స్ వరకు వచ్చినాయండి ఇవి. ఆరు వందల ఇరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా, ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో నెంబర్ ఉంటుంది. PhonePe, Google pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఇది చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.